హలో అండి, welcome to Anjum Anu Creations. So అరకుకి అయితే రీచ్ అయిపోయాం. రైల్వే స్టేషన్ నుంచి మాకు ఎగ్జాక్ట్లీ ఒక 1.5 to 2 kilometers నియరబుల్గా మేము రిసార్ట్ అయితే తీసుకున్నాం. ఇది వచ్చేసి ఎంటీఆర్ అనమాట. సో చాలా టైర్డ్ అయిపోయి ఉన్నాం మేము. రూమ్స్కి వచ్చేసరికి ఎగ్జాక్ట్లీ 2:30 ఆ టైం అయింది. సో లంచ్ కూడా మేము తెచ్చుకున్న లంచే ఉంటే అదే చేసేసాము. చేసేసి ఫ్రెష్ అయిపోయాం కూడా. సో మా చిన్న రూమ్ చూపిస్తాను, అది చూసేయండి.
హలో అండి, హాయ్. అరకులో మంచు మామూలుగా లేదు. ఇంతకీ మేము దిగిన రూమ్ మీకు చూపిస్తాను. చాలా సింపుల్. ఫోన్ నెంబర్స్ ఉంటున్నాం. రూమ్ మీరు కూడా చూసేయండి. ఎంట్రన్స్. సో ఇక్కడ డబుల్ కాట్ బెడ్ అయితే ఉంది. ఇంకో ఎక్స్ట్రా మ్యాట్రిస్, మా లగేజ్ అనమాట. ఇంకా అన్ని రూమ్స్ చూపిస్తాను, మమ్మీ వాళ్ళది, అత్తయ్య వాళ్ళది.
సో ఇంకా ఇక్కడ నుంచి మేము స్టార్ట్ అయిపోయామన్నమాట. 3:34కి స్టార్ట్ అయ్యాము. ఫస్ట్ చేపరాయికి వెళ్దాం అనుకున్నాము, ఫస్ట్ ప్లేస్ అనమాట. సో అదిగోండి వచ్చేసాము చాపరాయి. ఎప్పుడో నాయనమ్మ, I mean అమ్మమ్మ తాతయ్యతో వెళ్ళాను. మా దాది కూడా వచ్చింది. అందరము సో కొంచెం నడవలేని పెద్దవాళ్ళని ఇక్కడ స్టెప్స్ దగ్గర అయితే కూర్చోపెట్టాము. Because మేమే దిగాం కానీ ఈజీగా ఎక్కలేకపోయాము. సో మా డాడీ ఫేస్ చూడండి ఎంత సీరియస్గా ఉందో. ఎండ ఎక్కువ పడుతుంది అందుకే అలా ఉంది, అంతకు మించి ఏం లేదనమాట. సో చాపరాయి చాలా వీడియోస్ అయితే, చాలా వీడియోస్, చాలా రీల్స్ అయితే తీసుకున్నాం అనమాట. మీకు ఇంకా వస్తాయి నీట్గా. ఇదేంటంటే పైన పైన చాపరాయి ఎలా ఉండిద్ది, ఎంట్రన్స్ ఏంటి అన్నది నేను మీకు చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ మనకు ఇక్కడ టికెట్ వచ్చేసి 50 రూపీస్ ఛార్జ్ చేశారు పర్ హెడ్. రీజనబుల్ అండి. సో పెద్దవాళ్ళకి 50, చిన్న పిల్లలకైతే 30 రూపీస్ ఛార్జ్ చేశారు. నాకు ఓకే అనిపించింది. స్టెప్స్ అన్ని దిగిన తర్వాత మనకు ఓవరాల్గా ఇలా ఉండిద్ది అనమాట. ఇప్పుడు మనకు వాటర్ కాస్త తక్కువగా ఉంది. నార్మల్గా అయితే అసలు వాటర్ చాలా ఎక్కువగా ఉండాలి. సో మేము వెళ్ళినప్పుడు అంత వాటర్ ఫ్లోటింగ్ లేదు. సో మా ఇద్దరు తమ్ముళ్ళు అయితే చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు వాటర్లో. అది అసలు ఐస్ గడ్డ ముట్టుకున్నట్టే అంత కూల్గా ఉన్నాయి. నేనైతే అసలు దిగనే దిగలేదు. జస్ట్ ఇంత దూరం వచ్చి కాళ్ళు తడుపుకోపోతే ఎలా అని కాళ్ళు ఒకటి తడుపుకున్నామన్నమాట. మేమందరం దిగలేదు. సో వ్యూని చూస్తూ చక్కగా ఇలా ఎంజాయ్ చేస్తూ చాలా పీస్ఫుల్ అనిపించింది.
స్నానాలు చేసేవాళ్ళు స్నానాలు చేస్తున్నారు, బాగా కిందకి వెళ్ళి చూసేవాళ్ళు చూస్తున్నారు. నేనైతే అంత సాహసం చేయలేదు. సో ఓవరాల్గా చాపరాయి అయితే ఇలా ఉండిద్ది. మంచి ప్లేస్ అండి, చూసే ప్లేస్. ఆల్రెడీ ఆల్మోస్ట్ చూసే ఉంటారు, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చక్కగా ఒకసారి ట్రిప్ వేయండి. అరకులో చాపరాయి కంపల్సరీ విజిట్ చేయండి. ఈ కొండ పైన ఒక 15 హౌసెస్ వరకు ఉన్నాయి, అంతవరకే ఒక గ్రామం అంట. సో అది వీడియో తీయలేదు, బట్ ఆ చాపరి కొండ పైనే ఉందండి. వాళ్ళు ఎలా ఉంటున్నారో ఏమో తెలీదు. సో మా మామయ్య వాళ్ళు ఇలా కూర్చుంటే వాళ్ళకు ఒక చిన్న క్లిప్ అయితే తీశాను. వాటర్ ఫ్లోటింగ్ అయితే మస్తు ఉందబ్బా అసలు. మా బుజ్జిది చూడండి మా మమ్మీ దగ్గర ఎలా కూర్చుందో. సో ఓవరాల్గా ఎంత చూసినా, నేను మీకు ఎంత చూపించినా ఓవరాల్గా వ్యూ అయితే ఇంతే ఉంది. నాకు అనిపించింది ఏంటంటే ఫస్ట్ సారి కన్నా ఇప్పుడు మేము వెళ్ళి చూసేదానికి వాటర్ తక్కువగా ఉంది అనిపించింది. అయినా సరే ఇంతమందితో వచ్చినప్పుడు చాలా హ్యాపీనెస్ ఉండేది కాబట్టి. సో ఎండ చాలా ఎక్కువగా ఉంది, పైన ఎండ, కింద ఐస్ గడ్డ లాంటి నీళ్ళు, ఒక పక్క వణుకుతుంది చలి. ఏం చెప్పమంటారులేండి, అసలు సిచ్యువేషన్ మామూలుగా లేదు. వ్యూ చూడండి ఎంత బాగుంది, ఇక్కడ వాటర్, ఆ పైన మబ్బులు, సూపర్ అంటే సూపర్. అలా కాళ్ళు అయితే కాస్త తడుపుకున్నాము, సాటిస్ఫాక్షన్ అనమాట. ఇంత దూరం వచ్చి చూసి వెళ్ళిపోతే ఏం బాగుండిద్ది చెప్పండి, అదొక సాటిస్ఫాక్షన్. సో ఇదన్నమాట ఓవరాల్గా వాటర్ ఫ్లో వ్యూ అయితే పెడతాను. ఎంత క్యూట్గా అనిపించింది నాకు. ఇప్పుడు వస్తుంది చూడండి. సో ఇలా వాటర్ ఎంత ఫోర్స్గా వస్తుందంటే అంత ఫోర్స్గా వస్తుంది. వన్స్ మనం అలా కాళ్ళు జారితే ఇక్కడ పాచి ఎక్కువ ఉండిద్ది. దీన్ని కంటిన్యూ. ఇలా అయితే కొన్ని పిక్స్ దిగాను. ఇంత మంచి ప్లేస్కి వచ్చిన తర్వాత దిగకుండా ఎవరైనా ఉంటారా చెప్పండి. సో ఇక్కడితో ఈ చేపర అయిపోయింది. ఇంకో ప్లేస్ అయితే చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో.